గౌరవనీయులు పెద్దలు గద్దె రామ్మోహన్ గారి నాయకత్వంలో ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో చేయడం జరిగింది. అందులో భాగంగా భారత్ నగర్ రోడ్ నెంబర్ 3లో దాదాపు 14 లక్షల రూపాయలతో సీసీ రోడ్ని నిర్మాణం చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ రోడ్లోనే ఉంటున్నాం మేము కూడా. చాలామంది వచ్చి చూసినప్పుడు అడిగేవాళ్ళు, కానీ అడగకుండానే ఇవాళ రామదాస్ గారు కానీ సాంబశివరావు గారిని ఈ రోడ్డు వేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మనం చూస్తే విజయవాడ మహానగరాన్ని లాస్ట్ గవర్నమెంట్ తీవ్రంగా వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. ఆ నిర్లక్ష్యమే మొన్న వరదలకు కారణం. మొన్న వచ్చినటువంటి వరదలు ప్రధానంగా బుడమేరులో ఉన్నటువంటి మట్టి కొట్టుకుపోవడం వల్ల కట్టలన్నీ కూడా లీక్ అయిపోయి ఆ వచ్చినటువంటి ఫ్లడ్ అంతా కూడా విజయవాడ నగరాన్ని చుట్టుముట్టేసింది. విజయవాడ నగరాన్ని చుట్టుముట్టి చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ కూడా. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాదాపు 12 రోజుల పైనే ఇక్కడే ఉండి, వినాయక చవితికి కూడా వెళ్లకుండా, ఆయన ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉండి సాధారణ స్థితికి వచ్చే వరకు కూడా గతంలో ఎప్పుడు ఇవ్వనంత ప్యాకేజ్ కూడా ఇచ్చి సామాన్యులు ఎవరు కూడా బాధపడకూడదు అని చెప్పి నిలబడి చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ మనం చెప్పొచ్చు. అదే కాదు, రాష్ట్ర నలుమూలనే కాకుండా దేశ నలుమూల నుంచి కూడా చాలా మంది వచ్చి ఈ ఫ్లడ్ రిలీఫ్ కోసం దాదాపు 500 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చారు వరదల నిధులు. అంటే గతంలో ఎప్పుడు లేదు చరిత్ర, అటువంటి నాయకత్వం మనకు ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 5 సంవత్సరాలు మున్సిపాలిటీకి ఒక్క పైసా లేదు. 15th finance funds వాళ్ళే దోచేసుకున్నారు, వేరే వాటికి మళ్ళీ ఇచ్చేశారు. ఒక రోడ్డు వేసిన పాపం లేదు, ఒక డ్రైన్ వేసిన పాపం లేదు. 5 సంవత్సరాలు అసలు ఎవరు కూడా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. ప్రజాప్రతినిధులు ఎవరు లేరు, ఎమ్మెల్యేలు లేరు. ఇవాళ పిలిస్తే పలికే ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. వాళ్ళ పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి అటు మున్సిపల్ శాఖ మంత్రులు గతంలో మరి అమృత్ స్కీమ్ ఫండ్స్ అవన్నీ కూడా లాస్ట్ వీళ్ళు మ్యాచింగ్ ఫండ్స్ ఇవ్వడం కారణంగా అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. ఇవాళ మళ్ళీ అవన్నీ కూడా వస్తున్నాయి. రాబోయే కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్ళిపోతున్నాం. ఇవాళ అమరావతి గురించి మాట్లాడుతున్నారు చేతకాని దద్దమ్మలు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ అమరావతిని పరుగులు పెట్టడానికి దాదాపు 50,000 కోట్ల రూపాయలతో అమరావతిలో అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మన కేబినెట్ కూడా డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇవాళ అవన్నీ కూడా చూసి తట్టుకోలేకపోతాం.
పిచ్చి పిచ్చి వాగుడు వాగుతాం. నేను అడుగుతా ఉన్నా, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్ని సమగ్రంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పోతాం. ఇవాళ రోడ్లని కొత్తలు పూడిపిస్తున్నాం, గ్రామాల్లో సీసీ రోడ్లు వేయిస్తున్నాం. ఇవాళ హౌసింగ్ స్కీమ్ లో మరి పెద్ద ఎత్తున నిధులు కూడా హౌసింగ్ స్కీమ్కి వస్తున్నాయి. ఇవన్నీ కూడా వచ్చిన 6 నెలల్లోనే కార్యక్రమాన్ని కూడా చేసుకుని ముందుకెళ్తున్నాం. ఇవాళ ఎవరు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆపలేరు, వచ్చే పెట్టుబడిని ఎవరు ఆపలేరు. రాబోయే 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం ఒక స్వర్ణయుగంగా ఉంటుందని కూడా తెలియజేస్తుంది.